కల్కి two eight nine eight A D super hit అవడంతో సీక్వెల్ మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. పార్ట్ వన్ రిలీజ్ టైంలోనే సీక్వెల్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందంటూ హైప్ పెంచిన యూనిట్ పార్ట్ టూని పట్టాలెక్కించేందుకు చాలా టైం తీసుకుంటోంది. ఫైనల్ గా సీక్వెల్ కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ డార్లింగ్ ఫ్యాన్స్ లో జోష్ తీసుకొస్తోంది.
ఫ్యూచర్ను మైథాలజీతో లింక్ చేస్తూ నాగశ్విన్ రూపొందించిన విజువల్ వండర్ కల్కి two eight nine eight A D. Prabhas కర్ణుడి రీఇన్కార్నేషన్ గా చూపించిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావటమే కాదు, వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. సక్సెస్ టాక్ కలెక్షన్లతో పాటు కాస్టింగ్ తోనూ నేషనల్ లెవెల్లో హాట్ టాపిక్ అయింది కల్కి. తాజాగా ఈ సినిమా సీక్వెల్ కు సంబంధించిన అప్డేట్ ఫిల్మ్ నగర్ లో వైరల్ అవుతోంది. ఆల్రెడీ పార్ట్ వన్ షూటింగ్ టైంలోనే సీక్వెల్ కు సంబంధించి థర్టీ పర్సెంట్ వర్క్ పూర్తయినట్టుగా గతంలోనే వెల్లడించారు. మిగతా పార్ట్ త్వరలోనే స్టార్ట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఫిబ్రవరి నుండి మళ్లీ కల్కి టూ వర్క్ స్టార్ట్ చేసేందుకు రెడీ అవుతోంది మూవీ టీమ్. ఫస్ట్ స్కెడ్యూల్లో కమల్ హాసన్ షూటింగ్ లో పాల్గొనబోతున్నారట. ఆల్రెడీ కల్కి టూ కోసం బల్క్ డేట్స్ కేటాయించారట కమల్. తొలి స్కెడ్యూల్లోనే కమల్ కు సంబంధించిన మేజర్ పోర్షన్ షూటింగ్ పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నారు నాగి. తొలి భాగంలో ఒకటి రెండు సీన్స్ లో మాత్రమే కనిపించిన కమల్ హాసన్ సీక్వెల్లో ఫుల్ లెంత్ రోల్ చేయబోతున్నారు. Prabhas, Amitabh versus Kamal scenes main highlight అంటూ ఊరిస్తోంది చిత్ర యూనిట్. మరోవైపు సినిమా నుండి దీపిక తప్పుకోవటంతో ఆమె స్థానంలో హీరోయిన్ గా ఎవరిని తీసుకుంటారో అన్నది కూడా ఆసక్తికరంగా మారింది.